హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ రానివ్వకూడదు కదా.
హ్మ్.
కాబట్టి అట్లాంటి గ్రూప్ రాజకీయాలు ఇట్లాంటిది అంగీకరించడు ఆయన.
హ్మ్.
ఒకటి ఆయన సినిమా యాక్టర్ కావడం ఒక ఎత్తు, రెండోది ఏంటంటే అతనికి ఉండే క్రేజ్ ముందు వీళ్ళు వెళ్ళి బలవంతంగా యాటిట్యూడ్ నువ్వు చేస్తావు చస్తావు అని అడిగే సీను ఉండదు సహజంగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండోది తన వైఖరి ఏంటో చెప్పేస్తున్నాడు.
హ్మ్.
ఇంకోటి అడుగుతున్నారు చాలామంది, అడగడం హక్కు, ఈయన పట్టించుకోకపోవడం హక్కు.
హ్మ్. హ్మ్.
ఆయన నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఎవరు పార్టీ కోసం పనిచేశారు, ఎవరి వల్ల సమాజానికి ఉపయోగం ఉంటుంది, ఎవరి వలన మంచి జరుగుతుంది, తనకి పేరు రావాలి, పార్టీకి పేరు రావాలి, అట్లాంటి వాళ్ళు ఎతికినే ఇస్తాడు ఆయన పోస్టులు.
హ్మ్. హ్మ్.
పోస్టులు ఎందుకంటే బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కార్యకర్తలు 21 అనుకుందాం, 20% ఉన్నారు, పదవులు 33% ఈయన ఆశించాడు కాబట్టి ఎక్కువే వస్తాయి కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఇప్పిస్తారు, పదవులు అయితే ఇప్పిస్తారు, ఆవేశపడకూడదు అంతే.
అధికారంలోకి రాకముందు, అధికారంలోకొచ్చిన తర్వాత పవన్ తీరులో మార్పయితే చాలా క్లియర్‌గా కనిపిస్తుంది. పట్టు బిగిస్తున్నారా? మొదట్లో ఫ్రీగా వదిలేసి ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్ రావడం. 20 మంది గెలుపు అతనితో కలిపి 21 కాబట్టి తన వల్లే ఒకప్పుడు jagan గారు ఎలా అయితే అనుకున్నారో తన బొమ్మ వల్లే అందరూ గెలిచారు 151 మంది. ఇప్పుడు కూడా 21 మంది గెలుపు తన వల్లే అనే ఆలోచన అదేమన్నా కనిపిస్తోంది.
పొరపాటు కూడా ఈయనలో అహంకారం కనిపించలేదు, లేదా నా వల్ల అనేటటువంటి మాట మాట్లాడట్లేదు ఆయన.
ఆ మాట అనలేదు. హ్మ్. హ్మ్.
ఆయన అధికారం వచ్చాక ఆ సినిమా డైలాగ్ ఆయనదే ఉంది కదా, ఎక్కడ నెగ్గాం కాదు, ఆయన సినిమాలో
హ్మ్. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో. హ్మ్.
వేరే ఆర్టిస్ట్తో చెప్పించిన డైలాగ్, ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో చూసుకుంటాం, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో.
అది. అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నెగ్గిన తర్వాత